హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి వచ్చేసేపాటికి చంచలమ్మ గారు సింధూరాతో అంటూ ఉంటారు కదా, ఏంటి సింధూరా ఇన్ని రోజులైనా సరే చంటి నివేద మధ్య ఏ తప్పు జరగలేదు అని చెప్పేసి నువ్వు ఏ సాక్ష్యాలు తీసుకురాలేకపోయావా అని చెప్పేసి అనేసి చంచలమ్మ గారు అడిగిన ప్రశ్నలకి సింధూర జవాబు చెప్తుంది కదా. ఒక సాక్ష్యం ఉంది అత్తమ్మ, కాకపోతే అతను చనిపోయాడు, ఇంకా ఏం చెయ్యాలో ఏమో నాకేం అర్థం కావట్లేదు అనేసి ఆలోచిస్తూ ఉన్న తరుణంలో భూషణం బాబాయ్ ఐడియా ఇస్తాడు కదా. ఏంటంటే ఆ సీసీ ఫుటేజ్ దొంగతనం చేసింది రవిబాబేనని చెప్పి మనకు తెలుసు కదా, అంటే హార్డ్ డిస్క్ వాడి దగ్గరే ఉండుంటుంది, నువ్వు వాడిని కొంచెం గట్టిగా వెళ్ళి అడిగావంటే వాడు ఇచ్చేస్తాడు, ఏదో పైకి గంభీరంగా ఉంటాడే తప్ప భయపిస్తే భయపడేలా రకమేను అనేసి భూషణం బాబాయ్ చెప్పటము, సింధూర వెళ్ళటము, రవిబాబును భయపీయటము, ఇంకా రవిబాబు వచ్చేసేపాటికి హార్డ్ డిస్క్ సింధూరాకి ఇచ్చేస్తాడనమాట. ఆ సింధూర తీసుకొచ్చినటువంటి దాన్ని మొత్తానికి చంచలమ్మ గారికి చూపించేస్తుంది. అప్పుడు చంచలమ్మ గారు, ఈ నివేద ఇలాంటిదా, ఇన్ని రోజులు ఇలా చెప్పి మనల్ని మోసం చేసింది, తీరా ఇప్పుడు నా కొడుకు మీదే నింద వేస్తుంది, దీన్ని ఎలాగైనా సరే అడిగేయాలి కడిగేయాలి అని చెప్పేసి మొత్తానికి ఇంట్లో సమావేశం ఏర్పాటు చేస్తారు కదా. ఇంకా నివేద కూడా వస్తుంది. నివేదాని చంచలమ్మ గారు అరుస్తూ ఉంటారు, నువ్వు ఆ రోజు ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చావు కదా, మళ్ళీ ఆ రూమ్లోకి అసలు ఎందుకు వెళ్ళావు, నువ్వు ఇంటికి రావాలి కదా, మరి అక్కడే ఎందుకు ఉండిపోయావు అనేసి ఇంకా చంచలమ్మ గారు సింధూర ఒకటికి వంద ప్రశ్నలు వేస్తూ ఉంటారు కదా. ఇంకా సింధూర చంచలమ్మ గారు అడిగే మాటలకి ఇంకా నివేద చాలా జవాబులు చెప్తూ ఉంటుందన్నమాట. అయినా కూడా ఎవ్వరూ నమ్మరు కదా. ఇంకా ఉన్నట్టుండి ఒక్కసారిగా వాంతులు చేసుకోవటం స్టార్ట్ చేసేస్తుందన్నమాట నివేద. ఏంటి దీనికి ఇలాగనే ఆ వాంతులు అవుతున్నాయి అనేసి అనుకుంటూ ఉండేలోపు మన రేణుకా గారికి అస్సలు నోరు ఊరుకోదు కదా. అజీర్తి వల్ల వాంతులు అవుతున్నట్టున్నాయి నివేదకి అనేసి అనగానే ఇంకా నివేద చెప్తూ ఉంటుంది, ఇది అజీర్తి వల్ల అవుతున్నటువంటి వాంతులు కాదు, చంటి వల్ల నాకు అవుతున్న వాంతులు, ఎవరు చెప్పినా మీరు నమ్మట్లేదు కదా, ఇప్పుడు సాక్ష్యం ఉంది కదా, చూశారు కదా అని చెప్పేసి నివేద అంటూ ఉంటే ఇంకా ఈలోపే తను అలా వాంతింగ్ చేసుకుంటూ ఉంటే చంచలమ్మ గారికి కొంచెం కంగారుగా అనిపిస్తుంది. ఇంకా చంటి మొహంలో అయితే మటుకు మొత్తానికి భయం అయితే కనపడుతూ ఉంటుంది. ఇక్కడ సీన్ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి రవిబాబును అలాగే చాముండి ఇద్దరు గుసగుసలాడుకుంటూ ఉంటారనమాట. రవిబాబు ఎప్పుడు చూసినా నా వేద నా వేద అనుకుంటూ పాపం నివేదాన్ని అలాగే ఇసుకిస్తూ ఉండేవాడు కదా. పాపం ఇప్పుడు నివేద కడుపుతోటి ఉందేమో, అయ్యో నేను పెళ్లి చేసుకోవాలనుకున్న నివేదాన్ని ఎలాగైనా సరే మంచిగా చేసు మార్చుకుని అది ఇది అని చెప్పేసి రవిబాబు అంటూ ఉంటే ఇంకో పక్క చాముండి నవ్వుతూ ఉంటుందన్నమాట. బాబా ఎంత మంచి పని చేసావు చంటిని నివేదన ఒక రూమ్లో పెట్టి నువ్వు ఇంకా ఇప్పుడు ఒక బిడ్డ బయటికి రావటానికి కారణమయ్యావు, నువ్వు చాలా పుణ్యాత్ముడు బాబా, అది బాబా ఇది బాబా అంటూ ఉంటే నువ్వు నోరు మూసుకో చాముండి, ఎందుకు నన్ను అలా ఆట పట్టిస్తున్నావు అని చెప్పేసి రవిబాబు కొంచెం చిరాకు పడుతూ ఉంటే చాముండి ఏమో ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడు సింధూర అంటూ ఉంటుంది, నివేదాతోటి, ఏంటి నివేద నువ్వు చెప్పినవన్నీ కూడా నమ్మటానికి మేమేమన్నా ఎర్రోల్లాగా కనపడుతున్నామా ఏంటి? ఆ అసలు నువ్వు కడుపుతో ఉన్నావని సాక్ష్యం ఏంటి? నువ్వు అబద్ధం చెప్పొచ్చు కదా అనేసి అంటూ ఉంటే, నేను నేను అబద్ధం చెప్పినా నా బె నా కడుపులో పెరుగుతున్న బిడ్డ అయితే అబద్ధం చెప్పడు కదా, ఇంకా నేను అబద్ధం ఆడుతున్నానని మీరు అంటున్నారు, నేనైతే అబద్ధం ఆడట్లేదు, నేను జరిగిన నిజమే చెప్పబోతున్నాను, మీరు ఎవరు వినట్లేదు కాబట్టి డాక్టర్ గారి చేత ఇంకా నాకు మీకు నచ్చిన డాక్టర్ మీ డాక్టర్ చేత చెకింగ్ చేపియండి అనేసి అనగానే సరేనని చెప్పేసి ఇంకా హుటాహుటిన డాక్టర్ గారిని ఇంటికి పిలిపిస్తారు. నివేదాన్ని అలాగే భవతిని రూమ్లోకి పంపిస్తారనమాట. నివేదాకి తోడుగా భవతి కూడా వెళ్తుంది. ఇంకా డాక్టర్ గారు వెళ్తారు, నివేదాకి చేయాల్సిన టెస్టులన్నీ చేస్తారు. ఇంకా భవతితోటి బయటికి వెళ్దాం పదండి అని చెప్పేసి అనగానే ఈ భవతి ఏమో అదేంటి అసలు ఏ జవాబు చెప్పకుండా బయటికి వెళ్దామంటుంది, ఇప్పుడు ఏం జవాబు చెప్తుందో ఏమో అని చెప్పేసి భవతి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా భవతి పడుకున్నటువంటి నివేదాన్ని కూడా లెగమ్మ నివేద అని చెప్పేసి ఇంకా లేపుకొని మొత్తానికి నివేద, భవతి, డాక్టర్ గారు ముగ్గురు బయటికి వెళ్తారు. బయట అందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఇంతకు డాక్టర్ గారు ఏ విషయం చెప్తారో ఏమో మా గుండె పేలిపోవటానికి అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి ఆ జనాల దగ్గరికి మొత్తానికి డాక్టర్ గారు వచ్చేస్తారనమాట. ఇంకా చంచలమ్మ గారు అడుగుతూ ఉంటారు, ఏమైంది డాక్టర్ గారు అనేసి అనగానే నిజంగానే ఈ నివేద ప్రెగ్నెంట్ మేడం అనేసి అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ తిన్న వాళ్ళలాగా చూస్తూ ఉండిపోతారు నివేద వైపు. అప్పుడు నివేద అంటూ ఉంటుంది, నేను ఎన్నిసార్లు చెప్పినా ముందు నుంచి కూడా నేను ప్రెగ్నెంట్ అంటూ ఉన్నా మీరు ఎవరు నమ్మట్లేదు కదా, చూశారు కదా సాక్ష్యం అని చెప్పేసి ఇంకా నివేద అనగానే ఇంకా అప్పుడు సింధూరం మళ్ళీ స్టార్ట్ చేస్తుందన్నమాట. నివేద నోటికి ఏదొస్తే అది మాట్లాడమాకు, నువ్వేదో చెయ్యాలి కక్ష సాధించాలి అని చెప్పేసి నా భర్త చంటి మీద ఇలాంటి నిందలు వేస్తావా, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి కారణం నా భర్తేనని చెప్పి అసలు ఏంటి గ్యారెంటీ అనేసి అడగగానే అప్పుడు భవతి అనుకుంటూ ఉంటుంది, ఈ సింధూర సామాన్యురాలు కాదు, కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికి వేస్తుంది, అసలు చూడు ఎలాంటి ఎలాంటి ప్రశ్నలు వస్తున్నాయో ఎలాంటి అనుమానాలు వస్తున్నాయో అని చెప్పేసి ఇంకా భవతికి కొంచెం చెమట్లు పడుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే నివేదాకి చంటికి పెళ్ళైతే సింధూర ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, హాయిగా ఈ ఆస్తికి నా కూతురు నాలుడే వారసురాలు అవుతారు అని చెప్పేసి ఆ ధర్మపీఠం హాయిగా నా కూతురు చాముండికి వస్తుంది, ఆస్తంతా మాకు వస్తుంది అని చెప్పేసి కలలు కంటూ ఉంటున్నటువంటి భవతికి ఇంక ఇప్పుడు మంచిగా ఛాన్స్ దొరికిందని అనిపించి అనుకుంటుంది కదా. ఇంక ఇలా జరుగుతూ ఉంటే ఇంకా అప్పుడే నివేద అంటూ ఉంటే ఆ మాటలని నివేద వింటూ ఉంటుంది. అప్పుడే కేశవ గారు సింధూర అంటున్న మాటలకి చెప్తారనమాట, సింహ సింధూర, ఈ డాక్టర్ గారిని మనం నమ్మకపోతే ఇంకెక్కడికన్నా వెళ్ళి తీసుకుని వెళ్దాం, నివేదాన్ని తీసుకుని వెళ్ళి మనం చూపిద్దాం అనేసి అనగానే ఇంకా వెంటనే నివేద అంటూ ఉంటుంది, మీకు అందరికీ అవకాశం లేదు, అది కాకుండా అంత అవసరం లేదు, ఒక పది మంది డాక్టర్లకు చూపించుకోవాల్సిన అవసరం లేదు, నేను ఆల్రెడీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను, చూపించుకున్నాను, ఇదిగోండి రిపోర్ట్స్ తెస్తా ఉండండి అని చెప్పేసి నివేద గబగబా తన బెడ్రూమ్కి వెళ్ళి ఆ రిపోర్ట్స్ అన్నీ తీసుకొని వచ్చి కేశవ గారి చేతుల్లో పెడుతుందన్నమాట. ఏంటి తిని అప్పుడే హాస్పిటల్కి కూడా వెళ్ళి చూపించుకుందా అనేసి భవతి రేణుక గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఇంకా నివేద తీసుకొచ్చున్నటువంటి హాస్పిటల్ ఫైల్స్ కేశవ గారి చేతిలో పెట్టింది కదా, ఇంకా వెంటనే సింధూర ఆ ఫైల్స్ తీసుకుంటుందన్నమాట. కేశవ గారి చేతిలో నుంచి చూసి సింధూర గబగబా గబగబా చూస్తూ ఉంటుందన్నమాట. ఈ రిపోర్ట్స్లో ఏముంటుందో ఏమో, అసలు ఈ నివేద అబద్ధం ఆడుతుంది, మా ఆయన చంటి మీద ఊరు కోరికే నిందలు వేస్తుంది అని చెప్పేసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది కదా. ఇంకొకసారి హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్స్ చూసి సింధూర కూడా పాపం అలాగే బెత్తరపోయి చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా దాంట్లో మామూలుగానే నివేద కడుపుతో ఉన్నట్టే అని వస్తుంది కదా రుజువు. ఇంకా అలా రుజువు రాగానే ఇంకా నివేద రెచ్చిపోతూ ఉంటుందన్నమాట. మీకు ఎన్నిసార్లు చెప్పినా నేను ముందు నుంచి కూడా చెప్తూనే ఉన్నాను కదా, అయినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు నాకు నా కడుపులో బీజం కూడా స్టార్ట్ అయింది కదా, అది ఇది అని చెప్పేసి ఇంకా నివేద ఓ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకో పక్క భవతి రేణుక ఇంకా వాళ్ళు ఎప్పుడు గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఈ రవిబాబు చాముండి కూడా చెవులు చెవులు కొరుక్కుంటూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, సరే నువ్వు కడుపుతో ఉంటే ఉండొచ్చు కానీ దానికి కారణం నా భర్త అని అన్నావంటే నీకు మామూలుగా ఉండదు, నా భర్త నీకు నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి రుజువనే సాక్ష్యం తేగలవా, నువ్వు అసలు నిరూపించగలవా అని చెప్పేసి ఇంకా సింధూర కూడా నివేద మీద గొడవకి స్టార్ట్ అయితే నివేద కూడా తగ్గకుండా సింధూర ఇద్దరి మధ్య కూడా మాట మాట పెరుగుతూ ఉంటుందన్నమాట. నివేద ఏమో నన్ను అనుమానిస్తున్నావా, నువ్వు మాట్లాడే ప్రతి మాట నన్ను అవమానం పరిచేటట్టుగానే ఉంది, అది ఇది, నువ్వు ఒక అమ్మాయివి నేను ఒక అమ్మాయినే కదా, అలా మాట్లాడచ్చా అది ఇది అని చెప్పేసి పాపం నివేద సింధూరాతో అంటూ ఉంటే సింధూర ఏమో నివేద వైపు చూస్తూ అలాగే ఇంకిద్దరిద్దరు మాట మాట పెరుగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అక్కడ చంచలమ్మ గారు కానీ ఇంకా చంటి కానీ ఏం నోరు ఎత్తడానికి లేకుండా వీళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంక ఇదంతా ఇలా జరుగుతూ ఉంటుంది. ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా భవతి ఓ పగలబడి నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి అప్పుడు రేణుక రేణుక వాళ్ళ ఆయన ఇంకా అలాగే వచ్చేసేపటికి రవిబాబు చాముండి వీళ్ళ ఐదుగురు మధ్య జరుగుతూ ఉంటుంది సంభాషణ. ఏంటంటే భవతి ఓ పగలబడి నవ్వుతూ ఉంటుంది కదా, ఆ జరిగిన సీన్ అప్పుడు ఆ సింధూర మొహం చూడాలి, ఆ చంచలమ్మ మొహం చూడాలి, ఇద్దరు కూడా మాడిపోయిన మొహాలు వేసుకొని అసలు ఏం మాట్లాడాలో అర్థం కాకుండా నివేద ఇచ్చిన షాక్కి గురైపోయిన చూస్తూ ఉండిపోయారు అని చెప్పేసి భవతి ఓ చప్పట్లు కొట్టుకుంటూ నవ్వుకుంటూ ఉంటే అప్పుడే రేణుక రేణుక వాళ్ళ ఆయన ఇద్దరు అంటూ ఉంటారు, అవును దిన నువ్వు చెప్పింది నిజమే, నివేద అలాంటిగా చక్కగా వాళ్ళని ప్రశ్న మీద ప్రశ్న వేస్తూ ఉంటే ఇంకా చంచలమ్మక్క మొహము ఆ సింధూర మొహము చూడాలి, అసలు వాళ్ళు ఏం మాట్లాడాలో అర్థం కాకుండా బిత్తరపోయి చూస్తూ ఉన్నారు. అది కాకుండా నివేద సాక్ష్యాలతో వస్తుందని చెప్పేసి అస్సలు అనుకోలేదు కదా వాళ్ళు అని చెప్పేసి ఇంకా నవ్వుకుంటూ ఉంటే అప్పుడే రవిబాబు అంటూ ఉంటాడు, మీరెంతసేపటికి కూడా చంచలమ్మ పెద్దమ్మ గురించి వాళ్ళ గురించే ఆలోచిస్తారే తప్ప సింధూరా ఉంది ఒకటి, ఆ సింధూర ఏమైనా చేయగలదు, ఏదైనా సాధించగలదు, అలాంటి సింధూరా గురించి అస్సలు మీరు ఆలోచించట్లేదేంటి? ఎంతసేపు కూడా వాళ్ళను మోసం చేశాం వీళ్ళను మోసం చేశాం అంటున్నారే తప్ప ఇంకా సింధూరా ఉంది, చంటి ఏ తప్పు చేయలేదని రుజువు తే రుజువు తేగలదు, ఎలాగైనా తెచ్చిద్ది, అలాగే నివేదాకి చంటికి పెళ్లి జరగకుండా అయిపిద్ది అని చెప్పేసి రవిబాబు చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే భవతి అంటూ ఉంటుంది, ఏంట్రా అల్లుడు ఎంతసేపు నివేద వైపు మాట్లాడుతున్నావు అనగానే ఇంకా చాముండి చెప్తూ ఉంటుంది, కొన్ని రోజులు నా వేద నా వేద అని చెప్పేసి నివేద వెనకాల కుక్క పిల్లలాగా తిరిగాడు కదా పాపం, ఆ మాత్రం ప్రేమ ఉంటుందిలే ఏం చేస్తాం అని చెప్పేసి ఇంకా చాముండి వెతక వెటకారంగా రవిబాబు గురించి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు రవిబాబు అంటూ ఉంటాడు, నా గురించి తర్వాత మాట్లాడుదురు కానీ ఇప్పుడు ఈ ఇంటికి వారసుడు వారసురాలు వస్తుంది అని చెప్పేసి నివేద చెప్పింది, అది కూడా చంటి వల్లే అన్నారు. అయితే ఇప్పుడు మొత్తానికి ఎలాగైతే ఏమి ఈ ఇంటికి వారసుడు వారసురాలు వచ్చినప్పుడు ఈ ఆస్తి అంతా కూడా వాళ్ళకి చెందుతుంది కానీ అసలు మీకెందుకు చెందుతుంది అంటే మీ చేతుల్లో ఇప్పుడు చిప్ప రాబోతుందన్నమాట. ఒక్కసారి ఆలోచించుకోండి, ఇప్పుడు చంటిని నివేద పెళ్లి చేసుకున్నా కూడా ఇంటికి కోడలే అవుతుంది కదా. ఇప్పుడు సింధూరా వెళ్ళిపోతే ఏమైంది, నెక్స్ట్ నివేద కోడలవుతుంది ఇంటికి. అంటే అప్పుడు ఆ ఆస్తి అంతా కూడా రాబోయే ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ వాళ్ళకే చెందుతుంది కదా అని చెప్పేసి రవిబాబు చెప్పగానే ఇంకా అందరూ అప్పుడు ఊహల్లో నుంచి బయటకు వచ్చేసి అవును కదా ఈ రవిగాడు చెప్పేది నిజమే కదా, ఇన్ని రోజులు తెలివి లేనోడు తెలివి లేనోడు అనుకునే వాళ్ళం కానీ తెలివిగానే ఆలోచిస్తున్నాడు నిజమే కదా అని చెప్పేసి అప్పుడు అందరూ మళ్ళీ ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. ఈ నివేదాకి చంటికి పెళ్ళైతే ఎలాగా, సింధూర దో ఎలాగో వెళ్ళిపోతే ఆస్తంతా మనకేను, ఆ ధర్మపీఠం మనకే అనుకున్నాం, కాకపోతే ఇదేం ట్విస్టరా నాయనా అని చెప్పేసి అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఇంకెక్కడ మ్యాటర్ ఎలా జరుగుతూ ఉంటే చంటి ఓ నిలబడిపోయి బాధపడిపోయి కళ్ళంట నీళ్లు పెట్టుకుని పొద్దున జరిగిన సంభాషణ అంతా కూడా ఒక్కసారిగా మైండ్కి అలాగా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా నివేద వాంతింగ్ చేసుకోవటం, డాక్టర్ గారు రావటము, నిజంగానే తను ప్రెగ్నెంట్ అని చెప్పటము, ఇంకా దీని అంతటికీ కారణం చంటి అని చెప్పేసి నివేద చెప్పటము, అక్కడ భవతి రేణుక రవిబాబు చాముండి నోటికొచ్చినట్టు మాట్లాడటము, చంచలమ్మ గారు సింధూర బాధపడటం, ఇవన్నీ తలుచుకొని కూడా చాలా బాధపడుతూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడికి సింధూర వస్తుందన్నమాట. వచ్చి ఏంటండి ఒక్కలే ఉన్నారు, ఇంతగా ఆలోచిస్తున్నారు దేని గురించి, పొద్దున్న జరిగిన దాని గురించేనా, వాళ్ళందరూ ఏమన్నా సరే వాళ్ళందరూ నమ్మినా సరే నేను మిమ్మల్ని మంచిగానే ఆలోచిస్తున్నానండి, మీరు ఏ తప్పు చేయలేదు, దీనికి కారణం మీరు కాదు, ఇంక మీరేం బాధపడాల్సిన పని లేదు, మనం సాక్ష్యాలు తీసుకుని వచ్చి మరీ రుజువు చేపిస్తాం, మీరేమి టెన్షన్ పడమాకండి అంటూ ఉంటే, లేదు అమ్మాయి గారు ఆ రోజు నాకు అసలు ఒళ్ళు ఒళ్ళు నాకు అసలు ఏం జరుగుతుందో తెలియదు కదా, ఇంకా తెలియనప్పుడు ఏం జరిగిందో ఏమో మనం అనుకుంటే సరిపోతుందా ఏంటి, ఇంకా నివేద గారు చెప్తున్నారు కదా అది ఇది అనేసి ఇంకా చంటి గారు సింధూరాతో అంటూ ఉంటే, సింధూర చెప్తూ ఉంటుంది. అదంతా అబద్ధమని నేను నిరూపిస్తానంటున్నాను కదా, మీరు అనవసరంగా బాధపడమాకండి, మీరు ఇలా బాధపడుతూ ఉంటే అత్తమ్మ తట్టుకోగలరా అని చెప్పేసి ఇంకా ధైర్యం చెప్తూ ఉంటుందన్నమాట చంటికి. ఇంకా సింధూర చెప్తూ ఇలా చేయి చేయి వేయబోతూ ఉంటే అప్పుడు అమ్మాయి గారు మీరు నన్ను ముట్టుకోమాకండి, నేను తప్పు చేశాను, మీకు నాకు మీ నన్ను మీరు ముట్టుకునేంత అర్హత నాకు లేదు కాబట్టి మీరు కొంచెం దూరంగా ఉండండి అమ్మాయి గారు అనగానే, అలా అనమాకండి, నేను చెప్తున్నాను కదా, అందరూ ఒకవైపు ఉండి మిమ్మల్ని అనుమానించినా సరే నేను తోడుగా మీకు తోడుగా నేనుంటాను, మీరు ఎటువంటి తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, మీరేం బాధపడమాకండి అనేసి సింధూర చంటితోటి చెప్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఇదంతా ఉంటే పొద్దున్నుంచి జరిగినటువంటి రచ్చంతా కూడా తలుచుకొని మన చంచలమ్మ గారు ఆలోచిస్తూ అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. నివేద ఏమో అలా చెప్పింది, చంటి సింధూర చూస్తేనేమో ఇలా అంటున్నారు. ఇప్పుడు ఏది నిజం ఏది అబద్ధం ఎలాగ తీసుకురావాలి? హార్డ్ డిస్క్లో ఏమో నివేద వచ్చేసేపాటికి అర్ధరాత్రి పూట బయట ఫోన్ మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ ఉన్నింది. ఇంకా అసలు తన రూమ్లోకి ఎందుకు వెళ్ళినట్టు, ఇంటికి రావాలి కదా, ఇదంతా కూడా ఎవరైనా కావాలనే చేపిస్తున్నారా? అసలు ఇప్పుడు మా దగ్గర ఎటువంటి సాక్ష్యం లేదు, డాక్టర్ గారు వచ్చి చూసి కూడా ఇదేనని చెప్పారు. అలాగే నివేద హాస్పిటల్లో చూపించుకొచ్చినటువంటి కాగితాల్లో కూడా నివేదాకే నివేద వైపే ఉంది కదా ఛాన్స్ అంతా కూడా, ఇప్పుడు ఏం చేయాలి అనేసి పాపం ఆవిడ కళ్ళ నీళ్లు పెట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అది కాకుండా ఇంకా భవతి అనిన మాటలన్నీ కూడా చంచలమ్మ గారి చెవుల్లో మారు మోగిపోతూ ఉంటాయి. ఇన్ని రోజులు కూడా మా చంటి అమాయకుడు అది ఇది అని అన్నారు కదా, మరి ఇప్పుడు జరిగిందేంటి అసలు? ముందు చిన్న నివేద వాళ్ళ మామయ్య అస్సలు ఊరుకోడు కదా, ఈ విషయం తెలిస్తే ఇన్ని రోజులు కూడా ఊరు జనాలను తీసుకొని వచ్చి నా మేనకోడలికి పెళ్ళి నా మేనకోడలికి పెళ్ళి అని చెప్పేసి ఊరందరినీ ఏకం చేసి ఇంటి మీదకి గొడవకు తీసుకొని వచ్చాడు కదా. ఇప్పుడు ఇంకా నివేద కడుపుతో ఉంది అంటే అసలు అతను ఊరుకుంటాడా వీరభద్రం? నేను ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎవరి వైపు మాట్లాడాలి అని చెప్పేసి పాపం చంచలమ్మ గారికి ఇంకా మైండ్ పోతూ ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడికి కేశవ గారు వస్తారు. ఏంటి చంచలమ్మ ఏంటి అంతగా ఆలోచిస్తూ ఉన్నావు అని చెప్పేసి ఇంకా మొత్తానికి అడుగుతూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే చంచలమ్మ గారు చెప్తూ ఉంటారు, ఇంకా దేని గురించి అండి, పొద్దున్న జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నాను, అసలు ఏం చెయ్యాలండి, ఏది నిజం ఏది అబద్ధం, సింధూర ఏమో జరగలేదు తప్పు నేను నిరూపిస్తానంటుంది, నివేద ఏమో ఇదిగో నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి కారణం చంటియే అంటుంది, ఇప్పుడు వీళ్ళని ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. మొత్తానికి అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఈరోజు ఎపిసోడ్ అయితే అయిపోయిందన్నమాట. మొత్తానికి సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.